నర్సరావుపేట పట్టణానికి చెందిన ముఠా పిల్లల్ని డ్రగ్స్, గంజాయికి బానిసలుగా చేసి వారి చేత సెల్ ఫోన్ దొంగతనాలు, గంజాయి రవాణా చేయిస్తున్నారు. ఇప్పటికీ సుమారు నూట యాభై దొంగతనాలు చేయించినట్లు అనుమానం. రెండు నెలల క్రితం పోలీసులకు పట్టుబడిన జమీర్, మీరావలి జైవనల్ హోంలో శిక్ష అనుభవించిన మీరావలి ఇంటికి వచ్చిన తరువాత తిరిగి దొంగతనాలు చేయాలంటూ వేధిస్తున్న ముఠా. వారి వేధింపులు తాళలేక పోలీసులను ఆశ్రయించిన జమీర్, మీరావలి మత్తు పదార్థం ఇచ్చినప్పుడు మాకు ఏం చేస్తున్నామో తెలియక వాళ్ళు చెప్పింది చేస్తున్నామన్న బాధితుడు. దొంగతనం చేయకపోతే చంపేస్తామని బెదిరిస్తున్నారని వాపోయినారు బాధితుడు. అమాయకులైన చిన్న పిల్లల్ని టార్గెట్ చేసుకున్న వారిద్దరిపై చర్యలు తీసుకోవాలంటూ.
చేశారు. చేస్తూ ఇంకా సిఎస్ఆర్కి చేస్తే ఇంకా సిఎస్ఆర్ మాకేం పట్టించుకోవట్లేదు. ఇంకా నిన్న ఏమో ఎస్పీ సార్ దగ్గరికి పోతే ఎస్పీ సార్ ఏమో ఇంకా కంప్లైంట్ మీ తీసుకున్నారు, రాసుకున్నారు.
మాకు ఎట్లాగైనా న్యాయం చేయాలి సార్ మీడియా వాళ్ళు.
అందరు ఎట్లాగైనా నాకు న్యాయం చేయాలి సార్. నమస్కారం సార్, నా పేరు షేక్ జమీర్. మా అమ్మ మా నాన్న ఫారూక్ అనే వ్యక్తి, షారు అనే వ్యక్తి, షారు వాళ్ళ ఆవిడ, వీళ్ళు ముగ్గురు మత్తు పదార్థాలు ఎక్కించి పిల్లల్ని, చాలా పిల్లల్ని నాశనం చేస్తున్నారు. నాశనం చేస్తూ కూడా దొంగతనాలు, ఫోన్లు, డబ్బులు ఫోన్లు డబ్బులు అట్లాంటి సంబంధించిన మొత్తం వాళ్ళు దూరం నిలబడి మా చేత తీపిస్తున్నారు.
బండి.
తీపిస్తూ తీపిస్తూ ఇంకా అలాంటి చాలామంది పిల్లల్ని కూడా అలవాటు చేశారు. చేస్తూ కూడా ఇంకా డ్రగ్స్, గంజాయి, ఈ ఇండిషన్లని అట్లాంటి మాకు మత్తులో ఏం చేపిస్తున్నారు. చే నమస్కారం సార్, నా పేరు జమీరు, మాది వరవకట్ట. మా అమ్మ మా నాన్న షారు అనే వ్యక్తి, ఫారు అనే వ్యక్తి, షారు వాళ్ళ ఆవిడ, ముగ్గురు ఇట్లా దొంగతనాలు, దోపిడీలు, ఫోన్లు, డబ్బులు, బళ్ళు, డ్రగ్స్, గంజాయి, ఈ మత్తు పదార్థాలు మొత్తం మా చేత తెప్పించి సేల్ చేపిస్తున్నారు సార్. ఆ మత్తులో ఆ మత్తు మాకు కూడా ఎక్కించి ఆ మత్తులో మేము ఏం చేస్తున్నాం మాకు అర్థం అవ్వట్లేదు సార్. నేను కాక నా ఇంకా పదిహేను మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకు కూడా అలాగే చేపిస్తుంటే ఇంకా వాళ్ళు మానేసి ఇళ్ళకి పోయారు. ఇళ్ళకి పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి అలాగే చేపిస్తున్నారని అడిగితే వాళ్ళకి ఏం మాట్లాడకుండా థర్టీ ఫస్ట్ నైట్ మా ఇంటి పైకి వచ్చారు సార్. వచ్చి నీకు ఐదో తారీఖు కల్లా లోన్ వేయిస్తాను రా, చూస్తా ఉండు అని, లేనిపోయిన కేసు మొత్తం నీ మీద వేపిస్తా అంటున్నాడు సార్. ఇంకా డబ్బులు, ఫోన్లు, ఆ బళ్ళు అలాంటి దొంగతనాలు చేయించాడు. నేను.